ప్రియమైన దేవుని బిడ్డారా, యేసుక్రీస్తు వారి నామములో మీకు వందనాలు. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, ప్రభురాత్రి భోజనము ఎక్కడ ఇవ్వాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం ఈరోజు. ఇంత మునుపు ఎప్పుడు ఇవ్వాలి, ఏ టైంలో ఇవ్వాలి అనేది శిష్యులు ఎప్పుడు ఇచ్చారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. ఇప్పుడు ప్రభురాత్రి భోజనం ఎక్కడ ఇవ్వాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు వారి నామములో మీకు వందనాలు. యేసు పలుకుతున్న మినిస్టర్ తరపున మీకు శుభములు కలుగును గాక. ఈ వచనాన్ని మనం చదువుకుందాము. మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయము పద్నాలుగు వచనాన్ని మనం ఒకసారి చూద్దాము. వాని వెంటబోయి వాడు ఎక్కడ ప్రవేశించునో ఆ ఇంటి యజమాని చూసి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు నా విడిది గది ఎక్కడని బోధకుని అడుగుతున్నాడని చెప్పుడి. అతడు సామగ్రితో సిద్ధప సిద్ధపరచబడిన గొప్ప బేడ గది మీకు చూపించును, అక్కడ మీ కొరకు సిద్ధపరచుడని చెప్పి తన శిష్యులతో ఇద్దరిని పంపాను. ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యాన్ని దీవించి నీ బిడ్డలకు అర్థమయ్యే విధంగా మీ నాయన మీరు బోధించమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. గమనించండి, ఇక్కడ మనం చూసినట్టయితే పస్కాను భుజించడానికి, పస్కా అంటే బల్ల, అంటే ప్రభురాత్రి భోజనం. ఇక్కడ ప్రభురాత్రి భోజనము ఎక్కడ ఏర్పాటు చేయబడిందంటే మేడగదిలో ప్రభురాత్రి భోజనాన్ని ఏర్పాటు చేసినట్టు మనకి బైబిల్లో మనకు తెలియజేస్తుంది. యేసుక్రీస్తు వారు మేడగదిని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. గమనించండి, మనం చూస్తే ఇక్కడ మత్తయి సువార్త ఇరవై ఆరు పద్దెనిమిది వచనంలో కూడా అదే మాట ఉంటుంది. పూర్తిగా మొత్తం చదవాలి, ఆ మ్యాటర్ మొత్తం చదివితే మనకు అర్థమవుతుంది. తర్వాత మార్కు సువార్త పద్నాలుగు పద్నాలుగు పదహైదు వచనంలో కూడా మేడగదిని మన రాయబడింది. లూకా సువార్త ఇరవై రెండు పన్నెండు వచనంలో కూడా మేడగది, నాలుగు సువార్తలో కూడా మేడగది అని రాయబడింది. అంటే ఇక్కడ శిష్యులకి బలారాధన ఇచ్చింది మేడగదిలో. ఇక్కడ మనం చూస్తే శిష్యులు ఎప్పుడు ఇచ్చారు? శిష్యులు అపొస్తలుల కార్యము రెండో అధ్యాయము నలభై ఆరో వచనం చూస్తే శిష్యుల విశ్వాసులకి ఇంటింట రొట్టె విరుచుట అని రాయబడి ఉంటుంది. అంటే ఇంటింట ఇక్కడ ఏం చేశారండి? బల్ల ఇచ్చారు రాత్రిపూట. మేడగదిలో యేసు ప్రభు మేడగదిలో ఇచ్చాడు. ఇక్కడ చూస్తే ఇంట్లో ఇచ్చాడు. అంటే ఇల్లు అంటే గదే కదా, అలాగే అది కూడా గదే కదా. ఇంకా మనం చూసినట్లయితే పౌలు కూడా అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయము ఎనిమిదో వచనం ముప్పై తొమ్మిదో వచనం మనం చూసినట్లయితే ఇక్కడ ఓడలో ఆయన రాత్రి రాత్రి వేళ ఓడలో, అంటే ఓడ అంటే గది ఉంటుంది అక్కడ, రాత్రిపూట గదిలో ఆయన ఇచ్చినట్టు మనకి తెలుస్తూ ఉంది.
ఓడ అంటే పెద్దది, అంటే గదులు గదులుగా ఉంటుంది. అంటే ఓడలో గదిలో ఆయన ఇచ్చాడనమాట. గమనించండి ప్రియమైన గదిలో ఇచ్చినట్టు మనకి, అంటే ఒక రూమ్లో ఇచ్చినట్టు మనకి ఇక్కడ పౌలు పౌలైనా శిష్యులైనా యేసుప్రభువైనా ఒక గదిలో బల్లారాధన ఇచ్చినట్లు, అది అర్ధరాత్రి ఇచ్చినట్లు మనకు తెలియబడతా ఉంది, రాత్రి వేళ ఇచ్చినట్లు తెలియబడతా ఉంది. కనుక మనం కూడా ఒక గదిలో ఇవ్వడం మంచిది. గది ఏం కావచ్చు, చర్చిలో కూడా మనం ఇవ్వచ్చు, అదేం లేదు. పౌలు ఓడలో ఇచ్చాడు, శిష్యులేమో పోతే ఇంట్లో ఇచ్చారు. అంటే ఇంట్లో సంఘం ఉంది కాబట్టి. కనుక మన సంఘము చర్చి అంటే గదిలో మనకి చర్చి ఏర్పాటు చేస్తున్నాం కనుక, సపరేట్గా చర్చి కట్టుకున్నాం కనుక మన చర్చిలో రాత్రిపూట మనము బలారాధన విశ్వాసులకు ఇవ్వవచ్చు. అర్థమవుతుందా? మరి చాలామంది ఎలా ఇస్తున్నారు మనకు తెలియదు, కానీ వాక్యానుసారంగా మనం ఇవ్వాల్సింది ఒక గదిలో ఇవ్వాలని మనకి తెలియబడతా ఉంది. కనుక బలారాధన ఎక్కడ ఇవ్వాలనేది క్లారిటీ వచ్చింది కదా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడై ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి నీ బిడ్డతో మాట్లాడేందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుతున్నాను తండ్రి.